అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, జీవమును మరణమును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ద్వితీయోపదేశకాండం ముప్పై పదిహేను. చూడుము, నేడు నేను జీవమును మేలు మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. యోహాను ఒకటి నాలుగు. ఆయనలో ఆయనలో యేసులో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. పదకొండు ఇరవై, పునరుత్థానమును జీవమును నేనని యేసు చెబుతా ఉన్నారు. జీవమా మరణమా, మన నిర్ణయాలు ఏంటి? జీవిస్తే ప్రభు కొరకు, మరణిస్తే ప్రభు వద్దకు. అయితే కొలస్సీ మూడు రెండు మూడులో చెప్పబడినట్టుగా మన జీవం క్రీస్తుతో పాటు దేవుని యొద్ద దాచబడి ఉన్నదా? మన నడక జీవానికి సమీపంగా వెళుతుందా? మరణానికి సమీపంగా వెళుతున్నదా? జీవము మరణము మన ముందున్నాయి. మరి మత్తయి ఏడు పదమూడు పద్నాలుగులో చూస్తే మరణ మార్గం విశాలమైనది కనుక అనేకులు దానిని ఎన్నుకుంటారు. జీవ మార్గము ఇరుకుగా ఉంటుంది, జీవనకు మార్గము సంకుచితము గనుక ఈ మార్గాన్ని ఎన్నుకోవడానికి ఆలోచిస్తారు. మరి ఆ అయితే దేవుడు అంటున్నారు లూకా సువార్త పదమూడు ఇరవై నాలుగు, ఇరుకు ద్వారంలో ప్రవేశింప పోరాడుడి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఇరుకు మార్గంలో ప్రవేశించాలంటే పోరాటం కొనసాగించాలి. తుది శ్వాస విడిచే వరకు పోరాటం ఆపడానికి వీలు లేదు. జీవ మార్గంలో ప్రయాసపడాలి, ఎక్సర్సైజ్ చేయాలి సైనికుల్లా. పరుగు పందెంలో అనేకులు అలసిపోతున్నారు, ఆగి విశ్రాంతి తీసుకుని వాటర్ త్రాగి వెనుదిరిగిపోతున్నారు కొంతమంది. మరి గోల్డ్ కాయిన్స్ ముందుకు వచ్చినప్పుడు ముందుకు వచ్చి కనిపిస్తున్నాయి, అందుకు ఆగిపోతున్నారు ఆకర్షణలో. త్రోవ ప్రక్కనున్న నగ్నంగా ఉండే స్త్రీల ఆకర్షణ ముందుకు వెళ్ళనీయడం లేదు. పడిపోయిన వారు కొంతమంది ఆగిపోతూ ఉన్నారు, సమస్యలపై ఆగిపోయిన వారు ఇంకొంతమంది. అలాగే వీటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళేందుకు వెళ్ళాడు ఒకడు, విజయం పొందాడు. లే, దేవుని మహిమ నీ మీద ప్రకాశిస్తుంది. తేజరిల్లు, నిన్ను నువ్వు పురుకొల్పుకో, ప్రోత్సహించుకో. గమ్యం ఎంతో దూరం లేదు. విజయ పదంలో ప్రయాణించు. మరణానికి జీవానికి ఒక్క అడుగే, ఒక్క అడుగు దాటితే జీవాన్ని చేరుకుంటావు, మరణాన్ని దాటేస్తావు. ద్వితీయోపదేశకాండం ముప్పై పంతొమ్మిదిలో నేడు జీవమును మరణమును మరి ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశముల మీద మీద సాక్షిగా పిలుచుచున్నాను అని దేవుడు తెలియజేస్తా ఉన్నారు.
అవును, అపొస్తలుల పదకొండు పది పద్దెనిమిదిలో చెప్పబడినట్లుగా దేవుడు జీవార్థమైన మారు మనసు మనకు అందరికీ దయచేయును గాక. ఆమేన్. అలాగే ద్వితీయోపదేశకాండం ముప్పై ఇరవైలో చెప్పబడినట్లుగా మన ప్రాణమునకును దీర్ఘాయుష్నకును మూలమైన దేవుణ్ణి యెహోవాను, మన ప్రాణమునకు మూలమైన దేవుడిని యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకుని మనమును మన సంతానమును బ్రతుకున్నట్లు జీవమునే కోరుకుందుము గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, మా ప్రాణమునకును మా దీర్ఘాయుషకును మూలమైన యెహోవా మా దేవ, మిమ్మల్ని ప్రేమించి మీ వాక్యమును విని మిమ్మల్ని హత్తుకుని మేమును మా సంతానమును బ్రతుకున్నట్లు జీవమును కోరుకున్నట్లు జీవార్థమైన మారు మనస్సును మాకు మాకు మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.